హాయ్.
హలో అండి, ఇక్కడ కూర్చోండి.
Thank you. మీ పేరేంటి?
నా పేరు రంభ.
రంభా. మీలాగే మీ పేరు కూడా చాలా అందంగా ఉంది.
నిజంగా నేను అంత అందంగా ఉంటానా?
ఒట్టు. అమ్మదేనమ్మ యాపిలో. పైలోకంలో రంభ ఎంత అందంగా ఉంటుందో తెలియదు గాని ఈ భూలోకానికి మాత్రం మీరే రంభ.
నాకన్నా మీరే అందంగా ఉన్నారు. ఎందుకంటే చాలా అందంగా మాట్లాడుతున్నారు.
Thank you.
అవును, మీరు సినిమాలు చూస్తారా?
చూస్తానండి. ఎందుకలా అడిగారు?
సినిమాలంటే నాకు చాలా ఇష్టం. అందుకే నన్ను ఎప్పుడైనా సినిమాకి తీసుకెళ్తావని అడుగుతున్నాను.
సూపర్ రా సంబ, తప్పకుండా తీసుకెళ్తాను. నెక్స్ట్ lesson తర్వాత చెప్తాను.
Yeah, correct.
బాబు, ఈ బిస్కెట్స్ తీసుకో బాబు.
Okay uncle.
So
తర్వాత తీసుకుంటా అంకుల్.
సరే బాబు, నేను తర్వాత వస్తాను.
ఓకే.
కాఫీ తీసుకో బాబు.
ఓకే ఆంటీ.
తీసుకో బాబు.
ఓకే ఆంటీ, తర్వాత తీసుకుంటా.
తీసుకో బాబు, చల్లారిపోతుంది.
అయ్యో, దీని వేడి పాడుగాను. అది తీసుకుంటా ఆంటీ, అక్కడ పెట్టండి. వెళ్ళండి ప్లీజ్. అది 4వ పేజీలో 3. ట్రైన్లో బఠానీలు బిస్కెట్లు అమ్మేవాళ్ళ ప్రతి ఒక్కరొచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. <laughs> మీతో పరిచయం నిజంగా నా అదృష్టం.
లేదు లేదు, అది నేనే మీకు చెప్పాలి.
అమ్మా, తప్పు. అతను నీకు చదువు చెప్పడానికి వస్తే నువ్వు అతనికి చదువు చెప్తానంటావేంటి?
డాడీ, అతను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ నేను చెప్పాలన్నాను కానీ అతనికి చదువు చెప్తాననలేదు.
అలాగా? సారీ బాబు, సారీ బాబు. బాబు, అమ్మాయి బాగా చదువుతుందా?
పర్లేదు, బాగా చదువుతుంది.
సరే మరి నేను వెళ్ళి రానా?
వెళ్ళండి, మళ్ళీ రాకండి.
సరే సరే, వెళ్ళొస్తానమ్మా. Sorry for the disturbance.
బాబూ, ఇంకా ఏమైనా కావాలా?
మాకు కొంచెం ఏకాంతం కావాలంటీ.
ఏంటి బాబు?
ఏకాంతం.
అదేమైనా కొత్త రకం బిస్కెటా?
అయ్య బాబోయ్, బిస్కెట్ కాదంటీ, మీరు మాటి మాటికొచ్చి డిస్టర్బ్ చేయకండి.
ఏంటి బాబు?
అంటే చదువుకు డిస్టర్బ్ అవుతుందని.
సరే సరే, ఇంకా పదే పదే రాను, 10 నిమిషాలకు ఒకసారి వస్తాను. వస్తా బాబు.
దేశ
ఏంటి బ్రో తెగ చదువుతున్నావు ఆ మంత్రాలా? ఓ భక్తి గీతాలా?
జటాటవీ జల ప్రవాహ.
ఏంటంటే ఇలా వచ్చారు?
ఏయ్, నువ్వాగు. ఏంటి సాంబా, మా అమ్మాయికి ట్యూషన్ చెప్పడానికి రావట్లేదు?
అదేం లేదాంటీ.
మా ఇంట్లో ఇబ్బంది అయితే మీ రూమ్లో చెప్పుకోవచ్చు కదా ట్యూషను.
ఓకే ఆంటీ,
ఓకే.
సరే బాబు, ఇది చిన్నపిల్ల, బెదిరించకుండా కొంచెం ప్రేమగా చెప్పు.
అలాగే తప్పకుండా.
అలాగే దానికేదో బుక్స్ కావాలంట, నువ్వే దగ్గరుండి తీసుకెళ్ళొచ్చు కదా.
తీసుకెళ్తాను ఆంటీ.
వెళ్ళు, సాంబాతో వెళ్ళి కొనుక్కో. ఓకే?
భలే ఛాన్స్ దొరికిందిరా. అలాగే మీరు వెళ్ళండి.
ఆంటీ నన్ను కూడా ఏమన్నా నేర్పియమంటారా?
ఆడెవడో పీకే అంట. మనం బీర్ బాటిల్ ఇవ్వలేదని మనకు ఆపోజిట్గా నామినేషన్ వేశాడు.
క్రేజీ.
ఇప్పుడు ఆలోచించాల్సింది ఆ పీకే గాడి గురించి కాదు, మందిర గురించి. మందిర మనలాగా డబ్బు పంచగలదు, మందు పంచగలదు, మనం చేయలేని పనులు కూడా చేయగలదు.
Double crazy.
చేసిన సోకులు చాలే గాని టైం అవుతుంది, రండి.
ప్రియమైన నా యేసు బిడ్డలారా, నా సోదర సోదరి మనుల్లారా, నా విన్నపం ఆలకించి మీరందరు ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా కుతకుతలాడుతుంది.
ఏ నువ్వే మా దగ్గరకు వచ్చావు, మేము నీ దగ్గరికి ఎప్పుడు వచ్చాం?
అదే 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 ఓకే ఓకే, అర్థమైంది నాకు. ప్రజల వద్దకే పరిపాలనలాగా ఓటర్ల వద్దకే మా రాజధాని, మా రాజ్యాంగం. నా ప్రియమైన గొర్రె బిడ్డలారా, సిలువ ఎంత పవిత్రమైందో ఓటు కూడా అంతే పవిత్రమైంది. అంత పవిత్రమైన ఓటుని ఎవడు పడితే ఆడికి వేసికూడదు, నాలాంటి దేవుడి బిడ్డకే వెయ్యాలి. చూడండి, ఇన్నాళ్ళు మీ కన్నీళ్ళు కష్టాలు తీర్చడానికి ఎవడైనా వచ్చాడా? నేను వస్తాను, నన్ను గెలిపిస్తే ఇంకా దగ్గరికి వస్తాను. నేను ఉన్నాను, నేను విన్నాను, నేను వింటాను, నేను కంటాను. ఏ డైరెక్ట్ చెప్పింది చేసినా కొడుతున్నారేంటి? కాన్సెప్ట్ అర్థం కాలేదు.
చెప్పంటే ఏదేదో చెప్తావేంట్రా?
ఎంత పొడుగు అయితే ఎవడ గుర్తుంటుందిరా? ఆ క్షమించండి పెసలారా, ఈ ఎదవ సరిగ్గా రాయలేదు, ఆడు 7th class ఫ్లాపాడు.
మరి నువ్వు చదివింది కూడా అదే కదరా.
అలాగ అనకూడదురా, తప్పు పబ్లిక్ ముందు. మన బాబు. మా ప్రియమైన క్రీస్తు బిడ్డలారా, మీరు కానీ డివిజన్కి నన్ను కార్పొరేటర్గా గెలిపిస్తే మీకు మరుగు సమస్య, మురుగు సమస్య, పేడ సమస్య, పీ సమస్య, పంట సమస్య, పెంట సమస్య, బారు సమస్య, బీర్ సమస్య, ఏ సమస్య ఉండదని మీ సమస్య మీద ఒట్టే చెప్తున్నాను.
అది తిరిపోయింది బా, టెంపో పెంచు పెంచు.
అసలు నేనే కానీ అధికారంలో ఉండుంటే అప్పట్లో నేసుబాబు గారికి సిలువ వేయనిచ్చేవాడిని కాదు, అసలు సిలువ మోయనిచ్చేవాడిని కాదు. అప్పట్లో ప్రభుత్వం తుచ్చ ప్రభుత్వం, ముష్టి ప్రభుత్వం, పాపిష్టి ప్రభుత్వాన్ని నేను మనం చేసుకుంటున్నాను.
అబ్బా, యేసు ప్రభు ఇక్కడ పుట్టలేదురా.
ఒరే, నిన్ను తన్ని అక్కడ సిలువేసే ఆపరు నువ్వు.
తెలుసు కానీ నువ్వు మధ్యలో ఫ్లో ఆపుకో. మీకు చివరిగా ఇచ్చే వాగ్దానం ఏంటంటే, నన్ను కార్పొరేటర్ గా గెలిపిస్తే జెరూసలేంలో జరిగే ప్రార్థనలకి మీ అందరిని బస్సులో ఫ్రీగా తీసుకెళ్లి ఫ్రీగా తీసుకొస్తా. జై యేసుక్రీస్తు, జై భారత మాతకి జై, జై కత్రాది నమ్మ క్లే పాత్ర.
గుర్తుకే
అరే మనం గెలాలంటే చిన్నపిల్లలకు కూడా ఓటు తెప్పించాలరా, మర్చిపోకండి. ఆ శుక్రియా, మన ఓటు మీకే. ఒరే ఎలుగుడ్డు అలాగే ఎల్లకు కోసి కారం పెడతా, ఏమనుకున్నావు? శుక్రియా శుక్రియా. అందరూ బాగున్నారా? ఈద్ ముబారక్, ఈద్ ముబారక్.
ఈద్ ముబారక్ అని పండుగ అంటారు బే.
అవునా, మరి ఇందులో అదే రాసి ఉందిరా. ఓకే ఓకే, టీకే టీకే. కైసే భయ్యా మేరా భాయ్, శుక్రియా శుక్రియా శుక్రియా. నా ప్రియమైన ముస్లిం సోదరులారా, ఈ రోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, మీరు ఎంతో మంది కార్పొరేటర్లు చూసి ఉండొచ్చు, కానీ నాలాంటి ఫ్రెండ్లీ ముస్లిం కార్పొరేటర్ మీరు చూసి ఉండరు.
చప్పట్లో.
నన్ను గాని మీరు ఈ డివిజన్ లో గెలిపిస్తే మీ అందరిని ఇక్కడి నుంచి మక్కాకు ఫ్రీగా తీసుకెళ్తానని మాట ఇస్తున్నాను. ప్రేమిస్తా.
మక్కా ఫ్రీగా ఏంట్రా?
పర్లేదు, మనం ఫ్రీగా తీసుకెళ్తాం. ఇటు నుంచి పెట్రోల్ డీజిల్కి ఎంత అవుతుంది? ఏం కాదు. ఇలాంటి మాటలు మీరే పట్టించుకోకండి. ఇంకా గట్టిగా చెప్పాలంటే మక్కా నుంచి ఇక్కడ దాకా మీకు ఫ్రీగా బస్ రూట్ కూడా వేయిస్తారని చెప్పి నేను ఫేమస్ చేస్తున్నాను.
మక్కాకు బస్సు రూట్ ఏంట్రా?
మనం వేపిద్దాం. నా ప్రియమైన సోదరులారా, మీకు ఇక్కడి నుంచే education free, food free, haleem free, transport free, export free.
ఇవన్నీ ఫ్రీగా ఇస్తే గవర్నమెంట్ దివాలా తీసిద్దంటే.
మనం ఇచ్చేద్దాంరా, మనం ఇచ్చేద్దాం. ఏం కాదు, హలీంకి ఎంత అవుద్దిరా?
బస్సు రూట్
రాసావు కదా, 4 మేకలు, 4 గొర్రెలు, 3 కోళ్ళని. నన్ను మీరు కత్తి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను, ప్రామిస్ చేస్తున్నాను.
పీకే పీకే పీకే.
ఇప్పటికైతే వెళ్తాను, గెలకపోతే మళ్ళీ వస్తాను. గెలుస్తాను, గెలుస్తాను. ఆగండి రా, ఆగండి రా, ఆగండి అని చెప్పిందనండి. రే మీ ఎదో డ్రామాలు వద్దురా, నాకు తెలుసు కానీ అంటున్నా. రే మాకు ఇది కొత్త ఏం కాదు, ఇలా స్టేజ్లు ఇరిగిపోయి కింద పడిపోవడాలో మాకు అలవాటే. కానీ మీరు వెనక నుంచి ఇలా తోసి దోపకంటే ఓట్లు అయితే సరిగ్గా ఏంట్రా బాబు. జిమ్ము గిమ్ము గట్టిగా చేస్తాను కాబట్టి సరిపోయింది, లేదంటే చూసుకుంటా.
ఏంటి బావా పార్టీ మంచి రిచ్ గా ప్లాన్ చేసినావు, ఏంది కథ?
మరి ఏం లేదు కదా బడ్జెట్, నీ 2 కొంపలు ఉన్నాయి అమ్మి దొబ్బాను, అవి అమ్మేసే మీరు ఇక దొబ్బు తాగడానికి ఇదంతా సెటప్ చేశాను.
నువ్వు సూపర్ బావా.
సరిగా మరి సింగం, మన డివిజన్ లో ఎన్ని ఓట్లు పడతాయంటావు?
ఏటే ఓట్లా వంకాయ నీ
సేనాధిపతి రేపటి నుంచి ఎలక్షన్ కోడ్ షురూ చేయి, రాజ్యం వేడెక్కిపోవాలి.
ప్రభు, ఆల్రెడీ వేడెక్కువై వేరేతో ఎగిరిపోయింది.
రాజ్యం అంటే మన పక్కింటి రాజ్యం అంటే కాదురా, that is my Kingdom. మన డివిజన్ మోత మోగిపోవాలి, ఏమంటావురా?
తరికే ఫోన్
కత్తిరికే
కత్తిరికే డూడ్.
తరే దిక్కు ఓడు
ఓటు కత్తిరికే డూడ్.
మంచి ఫామ్ లోకి వచ్చారా మీరు.
ఆ మందు పోపెత్తాను కదరా.
తాగురా నువ్వు కర్రనా కొడక, నువ్వు ఎంత ముందు నుంచి తాగుతావో వెనక నుంచి తంతి అంత మొత్తం కక్కుతావు.
చూసుకుందాంలే.
చూసుకో ముందేయిరా.